చాగల్లు పరిధిలోని వెలుటూరు నందు వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి జన్మదినోత్సవ పూజలు వైభవోపేతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి మాతకు అభిషేకం చేశారు, గ్రామోత్సవం చేశారు. ఏపీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ అమ్మవారిని దర్శించుకున్నారు. కోరంగి ఫణికుమార్, సునీత దంపతులచే మల్లెపూలతో పూజ చేశారు. వెత్స వెంకటేశ్వరరావు, పెంజర్ల సాంబశివరావు ప్రసాదాలను వితరణ చేశారు. వాసవి మాత గీతాలను ఆలపించారు. ఈ సందర్భంగా మూడు స్టెప్స్ ఉన్న కేక్ ను చిన్ని రామసత్యనారాయణ చేతుల మీదుగా కట్ చేయించారు. ఈ కార్యక్రమంలో మహాసభ కార్యదర్శి నుదురుపాటి శ్రీనివాసరావు, కొవ్వూరు మాజీ అధ్యక్షులు మద్దుల సోమరాజు పాల్గొన్నారు. సాయంత్రం వివిధ ఆటల పోటీలు నిర్వహించారు. గ్రామస్తులు, ఆర్యవైశ్య ప్రముఖులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
ఇంకా అంతకు మించి ఏ రకాలు ఉండవు. అవి ఎందుకు వస్తున్నాయని మనం ఆలోచన చేసుకోవాలి. ఐక్యత అనేది ఎందుకు రావట్లో మనం అందరం ఆలోచన చేసుకోవాలి. వివాహాలు ఎందుకు విడాకుల వరకు వెళ్తున్నారో ఆరే వయసులో అని ఆలోచన చేసుకోవాలి. ఇందాక నుదురుపాటి శ్రీని గారు చెప్పింది కరెక్టే. ఇరవై ఆరు జిల్లాలో నేను చెప్పాను ఆ మాట. ఒక్కో సమావేశంలో రెండు వేల మంది ఉంటారు, మూడు వేల మంది ఉంటారు, వెయ్యి మంది ఉంటారు. ఇవాళ మన పిల్లల్ని చక్కగా చదివించుకుంటున్నాం. చదివించుకుంటున్నాం అంటే వ్యాపారం చేసుకుంటున్నాం. వ్యాపారం మీదే మనం పిల్లల్ని చదివించుకుంటున్నాం. ఎన్ని లెక్కలైనా సరే, ఇచ్చి ఆడపిల్లైనా మగ పిల్లవారైనా వారు చదివే వారి మీద ఆదరేషన్ అనేది లేదు. మనం ఎక్కువ నుండి వ్యాపారాలు చేసుకుంటాం. మీకు పూజలు ఇంటికాడ పని మీకు సరిపోతుంది, వారికి వ్యాపారాలు వారికి సరిపోతాయి, వ్యాపారాలు వ్యవసాయాలు. మరి పిల్లల్ని చూసే టైం మనకు ఎక్కడ ఉంది? అది మన ఆలోచన కావాలి.